గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసము అర్హుల ఎంపిక ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం షురూ చేసినట్టు ఈరోజు ఈనాడు దినపత్రికలో ఒక వార్త రావడం అనేది జరిగింది. ఈ అర్హులను ఎంపిక చేసే ప్రక్రియలో భాగంగా రీవెరిఫికేషన్ ప్రక్రియను అధికారులు ప్రారంభించినట్టు ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల ఎంపికలో భాగంగా గ్రామాల్లో అధికారులు రీవెరిఫికేషన్ ప్రక్రియను ప్రారంభించారు అని ఇందులో పేర్కొన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఒక్కో నియోజకవర్గానికి 3,500 ఇండ్లను ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న విషయం మనకు తెలిసిందే. జనవరి 26వ తేదీన రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామాన్ని తీసుకొని మొత్తం 562 గ్రామ పంచాయతీల్లో ఈ పథకాన్ని ప్రారంభించి అధికారులు అర్హుల జాబితాను వెల్లడించారు. తొలి విడతలో 72,045 మందికి ఇండ్లను మంజూరు చేశారు. ఇప్పుడు గతంలో జాబితా ప్రకటించిన గ్రామాలను కాకుండా, అంటే వాటిని మినహాయించి ఆయా మండలాల్లోని మిగిలిన గ్రామాల్లో అర్హుల ఎంపిక పైన అధికారులు దృష్టి సారించారు అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. ఇండ్ల యాప్ ద్వారా గతంలోనే, అంటే ఇందిరమ్మ ఇండ్ల యాప్ ద్వారా గతంలోనే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి పూర్తి వివరాలను అధికారులు నమోదు చేశారు. దరఖాస్తుదారులను ఇక్కడ L1 అంటే ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉన్నవారిని L1లో చేర్చారు. L2లో సొంత స్థలం లేని వారిని, L3లో ఇతరులను చేర్చి జాబితాను రిలీజ్ చేశారు. అయితే ఈ విధంగా మూడు జాబితాలను అధికారులు రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ వివరాలన్నీ కూడా మండల పరిధిలో ఎంపీడీఓ మరియు పురపాలక పరిధిలో కమిషనర్ల లాగిన్లకు చేరవేసింది ప్రభుత్వం. ఇలా తొలి విడత పరిశీలన పూర్తవగా ఇప్పుడు L1 జాబితాను రీవెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే ఇల్లు కట్టుకోవడానికి సొంత స్థలం ఉన్నటువంటి వారిని రీవెరిఫికేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ జాబితాలో 21,93,000 మంది ఉన్నట్టు అధికారులు తెలియజేస్తున్నారు. ఇటీవల ప్రభుత్వం ప్రకటించినటువంటి 72,000 మంది అర్హులను మినహాయించి మిగతా వారి ఇండ్లకు వెళ్ళి అర్హులను గుర్తించేందుకు ఈ రీవెరిఫికేషన్ను అధికారులు నిర్వహిస్తున్నారు. ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియలో అతి పేదలను, నిరుపేదలను గుర్తించడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. L1 జాబితాలో ఉండాల్సిన కొందరి పేర్లను L2లో మరియు L3లో చేర్చారని అధికారులకు, అంటే జిల్లా కలెక్టర్ గారికి, ఎంపీడీఓలకు, ఎంఆర్ఓలకు ఫిర్యాదులు అందాయి. మండలాల వారీగా ఏర్పాటు చేసినటువంటి ఈ బృందాలు ఈ ఫిర్యాదుల పైన కూడా రీవెరిఫికేషన్ చేసి వారు అర్హులేనా కాదా అని నిర్ధారించి, ఒకవేళ అర్హులే అయితే వారి పేర్లు L2, L3లో ఉన్నట్లయితే L1లో చేర్చి వారికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా గతంలో మండలానికి ఒక గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేశారు. ఆ గ్రామానికి సంబంధించినటువంటి అర్హులపైనే రీవెరిఫికేషన్ చేశారు. ఇప్పుడు వాటిని మినహాయించి మండలం మొత్తంలో మిగతా గ్రామాల్లో దరఖాస్తుదారులలో రీవెరిఫికేషన్ చేసి ఇక్కడ నిరుపేదలను గుర్తించి ఈ ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడానికి ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియను చేపట్టడం అనేది జరిగింది. ఈ ప్రక్రియ ఈ రోజుతోని ప్రారంభమవుతుంది అని చెప్పేసి ఈ కథనంలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ న్యూస్ వచ్చినా కానీ వాటి వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ వివరాలు మీ మొబైల్లో రావాలి అంటే, మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.